లేదో అని నీ కొరకు ఒక దారిని సిద్ధపరుస్తున్నాను నా కుమారుడా అన్నదంట. దేవునికి స్తోత్రం. నువ్వెత్తైనటువంటి ప్రదేశానికి తీసుకువెళ్ళి నన్ను విడిచిపెట్టేస్తావు కదా, మళ్ళీ నువ్వు వచ్చేటప్పుడు దారి తెలిగిపోవచ్చేమో నీకు, కనుక నీవు ఈ దారి గుండా రావాలని నువ్వు ఒక దారిని ఏర్పాటు చేస్తున్నాను కుమారుడు అని చెప్పిందంట. దేవునికి స్తోత్ర. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, కనుక తల్లి ప్రేమ గొప్పదిగా మనం చూడగలుగుతున్నాం. తల్లి ప్రేమ మనల్ని ఎలాగున్నా ప్రేమిస్తుంది, మనం ఏ స్థితిలో ఉన్నా ప్రేమిస్తూ ఉంటుంది. మనము వారికి పెట్టినా పెట్టకపోయినా, చూసినా చూడకపోయినా వారి ప్రేమ ఎప్పుడు కూడా మన మీదే ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఇంకా విషయం ఏమిటి అని అంటే, దేవుని సన్నిధిలో ప్రియులారా, మనం ఎంత పెద్దవారమైనా, మనం పెళ్ళిళ్ళు అయిపోయిన, పిల్లలు పుట్టినా, మనము ముసలవారమవుతున్నప్పటికీ కూడా మన తల్లిదండ్రులు బ్రతుకుంటే మనల్నే ప్రేమిస్తుంటారు, మన కొరకే ఆలోచన కలిగి ఉంటారు. మనము మన బిడ్డల పట్ల ఏ విధమైనటువంటి ప్రేమ కలిగి ఉంటామో అలాగే మన తల్లిదండ్రులు కూడా ఆ ప్రేమను కలిగి ఉంటారని మనం ఎప్పుడు కూడా గుర్తెరగాలి. దేవునికి స్తోత్రం. ఆ ప్రేమను ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. దేవుని సన్నిధిలో ప్రియులారా, ఆ ప్రేమ మనల్ని ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటుంది. ఏ స్థితిలో ఉన్నా ప్రేమిస్తుంది, ఏ పరిస్థితిలోనున్నా ప్రేమిస్తుంది, నువ్వు ఎలాగున్నా ప్రేమిస్తుంది. దేవుని సన్నిధిలో నీ వల్ల ఏమి ఉపయోగము లేకపోయినా నిన్ను ప్రేమిస్తూనే ఉంటుంది తల్లి ప్రేమ. దేవుని ప్రేమ తర్వాత తల్లి ప్రేమ ప్రాముఖ్యమే. దేవునికి స్తోత్రం. అటువంటి ప్రేమ మనము ఎవరిలోనూ చూడము. ఆ ప్రేమను ఎప్పుడు కూడా మనము తూకము తొయ్యలేము. దేవునికి స్తోత్రం. వర్ణించలేము ప్రియులారా. అటువంటి ప్రేమ తల్లి ప్రేమ. కనుక ఆ ప్రేమను మనల్ని మర్చిపోకూడదు. ఆ ప్రేమ తల్లి ప్రేమ అని మనము గుర్తెరగాలి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. యెషయా గ్రంథం 49వ అధ్యాయములో, స్త్రీ తన గర్భమును పుట్టినటువంటి బిడ్డను తన చంటి పిల్లను మరుచున, వారైనా మరుచుదురేమో కానీ నేను నిన్ను మరువను. దేవునికి స్తోత్ర. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, స్త్రీ తన గర్భము పుట్టినటువంటి చంటి పిల్లను మరుచునేమో కానీ నేను నిన్ను మరుచునేమో కానీ మరవదు.
ప్రియులారా, దేవుని సందులో మరువదు తల్లి, మరవదు. ఒకవేళ వారైనా మర్చుతారేమో కానీ నేను నిన్ను మరువను. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన కృప దేవుని యొక్క సన్నిధిలో ప్రియులారా మనకి ఎప్పుడు ఉంటుంది. అందుకే తల్లి ప్రేమ గొప్పదిగా మనం చూడగలుగుతాం. తల్లిని మనము ప్రభు సన్నిధిలో వారి ప్రేమను మనం ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే తల్లి ఆదరించినట్లుగా ఎవరు మనల్ని ఆదరించరు. 66 ఒకని తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మును ఆదరించేదని. తల్లితో పోలుస్తున్నాడు. తల్లితో పోలుస్తున్నాడు అని అంటే ఈ లోకంలో చాలామంది ఉన్నారు, చాలామంది ప్రేమలు ఉన్నాయి. వారు ఎవరి ప్రేమతో కానీ వారెవరితో కానీ పోల్చడం లేదు. దేవుని సన్నిధిలో తల్లితో పోలుస్తూ ఉన్నాడు అని అంటే దేవుని సన్నిధిలో తల్లి యొక్క విలువేంటో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకరిని తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మును ఆదరించెదను. స్త్రీలారా, దేవుని సన్నిధిలో ఒకరిని తల్లి ఆదరించినట్లుగా, తల్లి ఏ విధంగా ఆదరిస్తుందో దేవుని సన్నిధిలో ప్రియులారా, ఎటువంటి పరిస్థితులు మన జీవితంలో కలిగినప్పటికీ కూడా తల్లి కష్టాలలో, శ్రమలలో, వ్యాధుల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ప్రతి పరిస్థితుల్లో ప్రియులారా తల్లి మనల్ని ఆదరిస్తుంది. తల్లి మనల్ని ఆదరిస్తుంది. ప్రియులారా, ఒక్కొక్కసారి మనకు పుట్టినట్టు మన యొక్క తల్లి మనకి పెట్టినటువంటి బిడ్డలు కానీ, లేకపోతే మన యొక్క సహోదరులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, ఈ లోకములో ఉన్నటువంటి వారు ఎవరైనా కానీ ఒక్కొక్కసారి మన పరిస్థితులు వేరుగా ఉన్నప్పుడు, మన పరిస్థితులు బాగోలేనప్పుడు, వ్యాధుల్లో మనం ఉన్నప్పుడు, బాధల్లో మనం ఉన్నప్పుడు, కష్టముల్లో మనం ఉన్నప్పుడు, శోధనలో మనం ఉన్నప్పుడు, నష్టపోయినటువంటి పరిస్థితులు మనం ఉన్నప్పుడు మనల్ని వెన్ని తట్టి ఆదరించేటువంటిది తల్లి మాత్రమే. మనల్ని వెన్ని పట్టి ఆదరించేటువంటిది తల్లి మాత్రమే. దేవునికి స్తోత్రం. మనల్ని నష్టపరిచిన, నష్టపోయిన, వ్యాధిలో ఉన్న, బాధలో ఉన్న, కష్టములో ఉన్న, శ్రమలో ఉన్న ఆదరించేటువంటిది తల్లి. తల్లి ఆదరణ ప్రియులారా ఈ లోకంలో గొప్పదిగా ఉన్నది. అందుకే వేరొక ఏ ఆదరణతో కూడా పోల్చటం లేదు, వేరొక వారితో ఎవరితో కూడా పోల్చటం లేదు. తల్లి ఆదరణ అనేటువంటిది చాలా గొప్పది. దేవునికి స్తోత్రం. ఎందుకు అనంటే తల్లి మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనల్ని ఏం చేస్తుందంటే వెన్ని తట్టి మనల్ని ఏం చేస్తుంది? ఆదరిస్తుంది. బల్పోన్లే, అయితే అయ్యిందిలే, జరిగితే జరిగిందిలే అని తల్లి ఏం చేస్తుంది? ఆదరిస్తుంది. అదే వేరే వారైతే ఎలాగంటారంటే మొద నష్టపోడా, నువ్వేం పని చేసినా ఇలాగే జరుగుతుంది, నువ్వేం చేసినా నష్టమే జరుగుతుంది, నువ్వేం పని చేసినా ఇలాగే చేస్తావు అంటారు ఎవరొకరైతే, భార్య అయినా లేకపోతే వేరే వేరే. కానీ తల్లి అలాగందు, పోన్లే బాబా, పోతే పోయిందిలే, జరిగితే జరిగిందిలే, మరొక్కసారి మనం ప్రయత్నం చేద్దాం. దేవునికి స్తోత్రం. తల్లి ఏం చేస్తుంది? ఆదరిస్తుంది. దేవునికి స్తోత్రం. తల్లి యొక్క ఆదరణ ఎంత గొప్పది అని అంటే ప్రియులారా, ఆదరణ ముందు ఆమె యొక్క కౌగిలిలో మనం ఉన్నప్పుడు ఆదరించినప్పుడు ఆదరణ మనకి ఎవ్వరు కలగజేయలేరు. దేవునికి స్తోత్రం. ఒకని తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మును ఆదరిస్తాను. ప్రియులారా, ఎప్పుడు ఆదరిస్తారు, ఏ సమయంలో ఆదరిస్తారు అని అంటే దేవుని సందులో మన కష్టాలలో ఆదరిస్తారు, బాధల్లో ఆదరిస్తుంది, నష్టములో ఆదరిస్తుంది, వ్యాధిలో ఆదరిస్తుంది. యోబు భార్య సమస్తము పోయినప్పుడు ఏమంది? దేవుని దూషించి మరణము కమ్మంది. దేవుని సందులో ఆస్తిపాస్తులు పోయినప్పుడు కట్టుకున్న భార్య ఏం చేస్తుంది అని అంటే శోధిస్తుంది, చచ్చిపో అంటుంది. అదే తల్లి అయితే ఆ మాట అనగలుగుతుందా? అదే తల్లి అయితే ఆ మాట అనగలుగుతుందా? ఆదరిస్తుంది తల్లి, ఆదరిస్తుంది తల్లి. దేవుని సందులో ప్రియులారా, అందుకే అంటున్నాడు, ఒకని తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మును ఆదరిస్తాను. నష్టం చేసిన తల్లి ఏం చేస్తుంది? ఆదరిస్తుంది. ప్రియులారా, ఒక్కొక్కసారి చూసినట్లయితే పిల్లలు కొన్ని తప్పులు చేస్తారు, తప్పుడు పనులు చేస్తారు. ఆ సమయంలో కూడా దేవుని సన్నిధిలో మనం చూసినట్లయితే ఆ సమయంలో లోకమంతా కాకులుగా కూస్తూ ఉన్నప్పటికీ, లోకమంతా కాకులుగా కూస్తున్నప్పటికీ తల్లి ఏం చేస్తుంది? ఆదరిస్తుంది. ప్రియులారా, లోకమంతా రాళ్ళేస్తుంది, లోకమంతా బురద వేస్తుంది, లోకమంతా అనేక విధాలుగా పొడుస్తుంది. కానీ తల్లి మాత్రము ఏం చేస్తుంది? ఆదరిస్తుంది. దేవునికి స్తోత్ర. నా పిల్ల చేసిందా, నా పిల్లోడే చేశాడా, ఎవరో చేయలేదా అని ఏం చేస్తుంది? తల్లి ఆదరిస్తుంది. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, తల్లి యొక్క ఆదరణ అనేటువంటిది చాలా గొప్పదిగా మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో తల్లి ప్రేమ ఎంతో గొప్పది. ఆ ప్రేమతో ఏ ప్రేమను కొలవలేం. తల్లి యొక్క ఆదరణ చాలా గొప్పది. ఆ ఆదరణతో ఏ ఆదరణను, ఎవరి ఆదరణ మనము కొలవలేం.
ప్రియులారా, అంత గొప్ప ఆదరణ ఇస్తుంది తల్లి ఆదరణ. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని సందులో కూడా ఉన్నటువంటి మనము తల్లి ఆదరించి ఆదరణ గొప్పది. తల్లి మర్చిపోదు. దేవుని సందులో ప్రియులారా, తల్లి ప్రేమిస్తుంది, తల్లి మనల్ని మర్చిపోదు, ఎప్పటికీ కూడా మర్చిపోనటువంటిది. ప్రియులారా, ఈ సమయంలో మనం చూస్తున్న భారతదేశ సరిహద్దుల్లో యుద్ధం జరుగుతుంది. మొన్నే ఒక జవాన్ చనిపోయాడు, 25 సంవత్సరాలంట, మురళీధర్ అనేదో పేరు. దేవుని సంధిలో ప్రియులారా, దేశానికి తన కుమారుని అంకితం చేశారు. 25 సంవత్సరాలు వయసులో దేశము కొరకు అతడు ఏం చేశాడు? చనిపోయాడు. మరి ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క వేదన బాధను మనం చూడలేం. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ప్రియులారా, వారు పడేటువంటి బాధను మనము చూడలేం. కనుక అంతగా బిడ్డల కొరకు రోధించగలిగేటువంటి వారు ఎవరి లోకంలో లేరు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, కనుక దేవుని సన్నిధిలో మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు తల్లి ప్రేమ మరువలేనటువంటి ప్రేమ, మరువలేనటువంటి ప్రేమ, తల్లి ఆదరణ మరువలేనటువంటి ఆదరణ దేవుని సన్నిధిలో మరిచిపోదు, మనల్ని ఎప్పటికీ కూడా మరిచిపోదు. పుట్టినది మొదలుకొని ఒకవేళ బ్రతికి ఉంటే బ్రతికినంత కాలము కూడా మనల్ని ఎప్పటికీ కూడా తన ప్రేమ తగ్గిపోదు. దేవునికి స్తోత్రం. ఎప్పటికీ కూడా ఆమె మనల్ని విడవదు. దేవుని సన్నిధిలో మనకు తోడుగా ఉండేటువంటిది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని సన్నిధిలో కూడి ఉన్నటువంటి మనము తల్లి యొక్క ప్రేమ, తల్లి యొక్క ఆదరణ ఈ లోకములో మనల్ని ఎంతగానో ఆదరించేటువంటిది, అన్ని విషయాలలో ఆదరించేటువంటిది, అన్ని విషయాలలో వాదార్చగలిగేటువంటిది తల్లి వాదారుస్తూ ఉంటుంది మనల్ని అన్ని విషయాల్లో. ఒకని ఆదరణ ఓదార్పు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కనుక అటువంటి తల్లి తండ్రులను మనము ప్రేమించేవారిగా, గౌరవించేవారుగా, మాట వినేవారిగా, లోబడేటువంటి వారిగా ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ప్రియులారా మనము కూడా ఆశీర్వదించబడతాం. దేవునికి స్తోత్రం. మనము కూడా దీవించబడతాం. అందుకే ప్రియులారా, ఒక తల్లి ఆమె ఉపదేశించుచున్నటువంటి ఉపదేశము చాలా గొప్పది. ఒకని తల్లి బిడ్డలకు ఉపదేశించేటువంటి ఉపదేశము చాలా గొప్పది. అందుకే సామెతల గ్రంథములో